సో ప్రతి నర్సరీ నుండి వెయ్యి నుండి ఒక రెండు వేల మొక్కలు పెంచినా కానీ మన రాష్ట్ర జీవ వైవిధ్యం మరింత బలంగా సమృద్ధిగా పెరుగుతుంది. అలాగే వీటితో పాటు ఎకో టూరిజం ఎకో టూరిజం కూడా మనకి ప్రత్యేక పరిస్థితులు మనకి చూస్తే Registration of Forest Rights Act, దీని ద్వారా చాలా ఉద్యమాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఈ చట్టం ద్వారా రాష్ట్రంలో సుమారు నాలుగు లక్షల ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్, నోటిఫైడ్ ఫారెస్ట్ భూముల్ని ట్రైబ్ ట్రైబల్స్కి ఇవ్వడం జరిగింది. ఈ రిజర్వ్ ఫారెస్ట్ ద్వారా ఈ ట్రైబల్స్ ఫ్యామిలీ లైవ్లీహుడ్స్ని ప్రొటెక్ట్ చేస్తూ మన అడవుల్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఎంతైనా ఉంది. అంటే మీరు ఈ పోడు వ్యవసాయం కావచ్చు, ఇవన్నీ కావచ్చు, కానీ వాళ్ళని మనం ఎలాగ వాళ్ళకి లైవ్లీహుడ్ పోకుండా, వాళ్ళకి జీవనాధారం పోకుండా మనం ఎలా వాళ్ళని హ్యాండిల్ చేయాలి, మన అడవిని ఎలా సంరక్షించుకోవాలి. కొన్నిసార్లు మీకు కూడా ఫీల్డ్స్ క్షేత్రస్థాయిలో మీకు టఫ్ సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. సో మేము అందుకనే ఈ ప్రభుత్వం కొత్తగా ప్లాన్ చేసింది ఏంటంటే ఎకో టూరిజం. ఇది అడవుల్లో అద్భుతమైన అందమైన ప్రాంతాలు ఉన్నాయి, సాధారణ ప్రజలకి తెలియవు అవి. సో ఎకో టూరిజం ద్వారా ప్రజల్ని, ప్రకృతిని ఆస్వాదించే అవకాశం ఇవ్వవచ్చు. అలాగే దాని ద్వారా ఈ వారి జీవనోపాధి కోసం ఈ మన కొట్టేసుకుంటూ వెళ్ళిపోతా ఉంటే మనం తిరిగి దాన్ని, అంటే వాళ్ళు వాళ్ళు కొట్టేసి తిరిగి మన లైవ్లీహుడ్ చేసుకున్నంత ఫాస్ట్గా మొక్కలు పెరగవు కాబట్టి, సో మీరు ఒక మేజర్ రోల్ ప్లే చేయాల్సి వస్తుంటే ఎకో టూరిజం దాంట్లో వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఎలా కల్పించాలి, దాని మీద ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళకి, అవన్నీ కూడా మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇది ఒక రోజులో జరగదు కానీ బట్ ఇంక్రిమెంటల్గా I think we have to make sure they are dependent on sustainable livelihood. అంతేగాని నోటిఫైడ్ ఫారెస్ట్లో చేసుకుంటే వెళ్తే అది ఒక రోజులో అవ్వదు కానీ but somehow you have to take this into consideration. అలాగే మన భారతదేశం దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు టింబర్ మనం దిగుమతి చేసుకుంటాం. ఉదాహరణకి ఇప్పుడు మీకు ఈ ఇందాక అధిక పెద్దలు చెప్పినట్టుగా రాష్ట్ర అటవీ శాఖ అధికారులు నేను ఒక్కసారి మేము మీ అందరికీ సభాముఖం కూడా కోరుతున్నాను. ఉదాహరణకి ఏటికొప్ప బొమ్మలు చేయడానికి అంకుడి చెట్టు కానీ, బొమ్మలు తయారు మన కొండపల్లి బొమ్మలకి తెల్ల పొనికి చెట్టు అంటారు. ఈ చాలాసార్లు మేము ఏటికొప్ప ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు అంకుడి చెట్లు మేము చాలా అరుదుగా ఉంటాయి, మాకు వుడ్ బ్యాంక్స్ లేవు, మేము ఏం చేయాలి చెప్పండి, మేము ఉన్న చెట్లు కొట్టేసుకుంటామంటే మా జీవనాధారానికి అటవీ శాఖ అధికారులు మా మీద కేసులు పెడుతున్నారంటే, ఒకటి మీ మీ బాధ్యత మీరు నిర్వర్తిస్తున్నారు. ఒకసారి ఆ బాధ్యత వాళ్ళ జీవనోపాధిని కూడా దెబ్బ కొడుతుంది. యాజ్ ఒక పొలిటికల్ వ్యవస్థకి ఇది కొంచెం ఛాలెంజింగ్ సిచ్యువేషన్. అందుకని we came with concept of wood banks. ఈ వుడ్ బ్యాంక్స్కి దేనికి పె- పెట్టాల్సి వస్తుంటే, ఒకటి వాళ్ళకి ఛాలెంజ్, వాళ్ళకి కావాల్సినంత నిరంతర సరఫరా ఉండాలి వుడ్ ఒకటి. అదొకటి మీరు స్థానికంగా డినోటిఫైడ్ ఏరియాస్లో మీరు ఇది ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. రెండు, తెల్ల పొనికి చెట్టు, దీని ఛాలెంజ్ ఏంటంటే తెల్ల పొనికి కొండపల్లి బొమ్మలు చేసినట్టు ఇది అంత తేలిగ్గా పెరగదు. సర్వైవల్ రేట్ చాలా చాలా తక్కువ దీనికి, తెల్ల పొనికి. So that part you have to, ఈ సర్వైవల్ రేటు పెంచేలా ఏం చేయాలనేది మీ have to do great research on it. And మీరు బట్ ఆ ఏటికి మన కొండపల్లికి ఆ చా ఆ ఛాలెంజ్ ఉంది, which we have to overcome that part. So that also want put it in your list today. So ఇరవై రెండు వేల కోట్ల విలువైన టింబర్ని మనం దిగుమతి చేసుకున్నప్పుడు ఫారెస్ట్ అంటే మేజర్గా మేమందరం చాలాసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నప్పుడు కానీ మేమందరం మాట్లాడుకుంది ఏంటంటే, which I want bring it you notice today, forest has become a regulatory body. అంటే ఇది ఇది బ్రిటిష్ రూల్ చేసినప్పుడు ఇది వారికి ఆదాయ మార్గమైంది, అటవీ సంపద. కానీ మనం వచ్చేటప్పటికి it has become mere protective agency or regulatory body తప్ప it is not contributing to the economy. So దాని మీద సక్సెసివ్ గవర్నమెంట్ చేసిన, సో మేము ప్రత్యేకించి పెట్టుకుంది, నేను నేను ఈ ఛార్జ్ తీసుకున్న తర్వాత India is importing around twenty two thousand twenty two thousand crores worth of nine hundred lakh cubic meters wood. So which is costing, which is on the state exchequer, మన country exchequer, it is twenty-two thousand crores of foreign exchange. We are importing from uh, East Asia, it could be Malaysia, it could be Indonesia. So మేము పెట్టుకుంది ఏంటంటే we need a lot of, we could generate a lot of income. So దానికి మీ అందరి సహకారం కావాలి. ఒకటి, మనం అడవుల్ని సంరక్షించుకుంటూనే నోటిఫైడ్ ఫారెస్ట్ కాకుండా డీనోటిఫైడ్ ఏరియాస్లో మనం ఎంత చేయగలం అనేది మేము మేజర్ టార్గెట్ ఏం పెట్టుకున్నామంటే ఇరవై రెండులో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు దిగుమతి చేసుకున్న టింబర్ని ఎంత తగ్గించగలం. సో మన టార్గెట్ ఏంటంటే that would give a lot of employment, that would create generate great wealth creation జరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. సో అందుకని మేము ఫ్యూచర్లో మీరు you have to interact with Panchayat Raj department, you have to interact with education department, you have to interact with revenue department, including P W D. ఎందుకంటే ఎక్కడైతే ల్యాండ్ ఉందో సో దానికి ఆ స్పీషీస్ని కనుక మీరు మనం right timber export oriented timber మనం ఏదైతే ఇంపోర్ట్ చేసుకున్నది ఆ స్పీషీస్ని మనం ఐడెంటిఫై చేసి కొంత మనం ఇంపోర్ట్ తగ్గించడం ఒకటి, రెండు మన ఎక్స్పోర్ట్ పెంచడం.